హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అమ్మఒడి లబ్ధిదారులకు ఊహించని అప్డేట్ అయితే వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు మన ఖాతాలోకి పడబోతున్నాయో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ వచ్చిందని చెప్పాను కదా, సో అదేంటో కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అమ్మఒడి కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకమే ఈ యొక్క అమ్మఒడి. ఈ అమ్మఒడి పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి పదమూడు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క విడతలో అయితే నేరుగా ఖాతాలోకి జమ చేస్తారండి. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే మనకు నాలుగు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక తాజాగా ఐదో విడత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి మనకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారండి. సో తొలుత మనకు పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేశారు. పదిహేను వేలలో రెండు వేల రూపాయలు మాత్రం స్కూల్స్ మెయింటెనెన్స్ ఫండ్, అలాగే టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ కింద మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండు వేల రూపాయలు అయితే కట్ చేసి స్కూల్స్కి అయితే వేశారు. ఇకపోతే మనకు తాజాగా ఈ యొక్క పదమూడు వేల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించినటువంటి అమౌంట్ అయితే మనకు క్రెడిట్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఇక నోటిఫికేషన్ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. అమ్మఒడి లబ్ధిదారుల ఈకేవైసీ ప్రక్రియ కోసం బెనిఫిషరీ అవుట్రీచ్ యాప్లో థర్టీన్ పాయింట్ సిక్స్ అయితే విడుదల చేశారండి. సచివాలయం లేదా లబ్ధిదారుడు మీ యొక్క వాలంటీర్ని అయితే సంప్రదించి ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవాలి. తల్లి లేని వారికి తండ్రి ఈకేవైసీ తీసుకునే ఆప్షన్ కలిగించడం అయితే జరిగింది. తల్లిదండ్రులు ఇద్దరు లేని వారికి గార్డియన్ ఈకేవైసీ తీసుకొనవచ్చు. సో ఈ విధంగా మనకు ఈకేవైసీకి సంబంధించి అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే స్టార్ట్ చేసిందండి. సో బేసిక్గా ఈ పథకాన్ని మన యొక్క ముఖ్యమంత్రి సీఎం జగన్ గారు జూన్ మాసంలో స్కూల్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత అయితే మేము అమలు చేస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా ముందుగా ఈ పథకాన్ని అమలు చేసే యోచనలో ఉన్నట్లు మనకు ఈ యొక్క అప్డేట్ని బట్టి కూడా మనం క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. ప్రస్తుతం ఈకేవైసీ అయితే చేస్తూ ఉన్నారండి. సో ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళకి తల్లి ఉంటే తల్లి ఈకేవైసీ తీసుకుంటారు. తల్లి లేని వారికి తండ్రి, తల్లిదండ్రులు ఇద్దరు లేని వారికి గార్డియన్ అయితే మనకు తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఈకేవైసీ పూర్తయిన అనంతరం అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి మనకు ఐదో విడత డబ్బులను ఎన్నికల కోడ్ కంటే ముందుగానే మనకు పదమూడు వేల రూపాయలను మహిళల ఖాతాల్లోకి అయితే విడుదల చేసే అవకాశం ఉందండి. ఎందుకంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు మనకు ఎంతైనా సరే హైప్ తెచ్చే పథకాలు ఏమైనా ఉన్నాయంటే ఒకటి వైఎస్ఆర్ చేయూత, అమ్మఒడి, రైతులకు రుణమాఫీ ఈ విధంగా ఉన్నాయి కదా. అందులో అమ్మఒడి కూడా చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి ఈ పథకాన్ని కూడా అయితే అమలు చేస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.